తెలుగు రాష్ట్రాల ప్రజల గుండెల్లో వైయస్ రాజశేఖర్ రెడ్డి చిరస్థాయిగా నిలిచారని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు చింతకుంట్ల రవీందర్ రెడ్డి తెలిపారు. ఆయన ఆశయాల సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. దివంగత వైయస్ రాజశేఖర్ రెడ్డి వర్ధంతిని పురస్కరించుకుని సోమవారం తిప్పర్తి మండలం సిలార్మియాగూడెంలోని విగ్రహానికి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు చింతకుంట్ల రవీందర్ రెడ్డి ఆధ్వర్యంలో పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగు రాష్ట్రాల ప్రజల గుండెల్లో వైయస్ రాజశేఖర్ రెడ్డి చిరస్థాయిగా నిలిచారని, ఆయన ఆశయాల సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో చింతకుంట్ల సుదర్శన్ రెడ్డి, కట్టా వెంకట్రెడ్డి, మాజీ ఎంపీటీసీ లొడంగి వెంకన్న, గ్రామ శాఖ అధ్యక్షులు బండి సంజీవ, చెలగోని రవి, బండి లక్ష్మయ్య, బండి బాలకృష్ణ, బండి ఇద్దయ్య, కొత్తపల్లి సైదులు, బండి సైదులు, ఎస్కే లతీఫ్, కొత్తపల్లి జగదీష్, చెరుకుపల్లి నాగరాజు, చెదురుపల్లి నవీన్, కైలాసపతి, ఎరమాద శ్రీనివాసరెడ్డి, ఈర్ల సైదులు, పెద్దులు శ్రీరాములు, మునుగోటి యాదగిరి, జక్కల రవి, కాంగ్రెస్ కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
మన బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మరి ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రి డాక్టర్ వైయస్ రాజశేఖర రెడ్డి గారి పదిహేనవ వర్ధంతిని సిలార్మిగూడ గ్రామంలో డీసీసీ ఉపాధ్యక్షుడు చింతకుంట్ల రవీంద్ర రెడ్డి గారి ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకోవడం జరిగింది. మరి వారికి నివాళులు అర్పించి వారి యొక్క పనులను, ఇంతకుముందు చేసిన పనులను కొనియాడుతూ, మరి అదేవిధంగా వారు చేసిన పథకాలని భారతదేశంలో అన్ని రాష్ట్రాలు ముఖ్యమంత్రి అన్ని ముఖ్యమంత్రులు కలిపి వారి యొక్క పథకాలను అమలు చేసి మరి ఈరోజు బడుగు బలహీన వర్గాలకు ఇందిరమ్మ ఇండ్లు కానీ, మరి ఆరోగ్యశ్రీ కానీ, వన్ జీరో ఎయిట్ కానీ, మరి ఆనాడు రాజశేఖర రెడ్డి పరిపాలనలో ఆ పది సంవత్సరాలు ఎటువంటి కాలమైందో మరి అదే రీతిలో ఈ రోజు కూడా మరి అలా మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా ఇలా బ్రహ్మాండమైనటువంటి వర్షాలు పడి మరి సమిష్టంగా వర్షాలు కురిసి ఇలా రైతుల బాగోగుల కోసం మరి అదే పథకాలను అమలు చేస్తూ మరి రాజశేఖర రెడ్డి గారి అడుగుజాడల్లో నడుస్తూ ప్రతి కార్యకర్త మరి ఆయన చేసినటువంటి పనులని మరి అదే విధంగా ఆయన ఎలాంటి డెవలప్ చేసిండో మరి ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా అదే ప్రతి పథకాన్ని ఇంటింటికి తీసుకుపోయి మరి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలని చెప్పి కోరుకుంటూ మరి మరొక్కసారి వైయస్ రాజశేఖర రెడ్డి గారికి నివాళులు అర్పిస్తూ జై వైఎస్ఆర్.
నేత వైయస్ రాజశేఖర రెడ్డి గారి పదిహేనవ వర్ధంతిని సిదరగూడెం గ్రామ పంచాయతీ పరిధిలో శ్రీ గౌరవనీయులు పెద్దలు చింతకుంట రవీంద్ర రెడ్డి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం ఘనంగా జరుపుకోవడం మాకందరికీ సంతోషకరం. ఇదే విధంగా ప్రతి గ్రామంలో గట్రా వైఎస్ఆర్ వర్ధంతి కానీ జయంతి కానీ ప్రతి ఒక్కరు ఆయన చేసిన ఆశయాలను కొనియాడుతూ ప్రతి ఒక్కరూ ప్రతి గ్రామంలో ఇదే విధంగా చేయాలని.
రాజశేఖర రెడ్డి గారు మనం చేసిన అభివృద్ధి కార్యక్రమాలు పదిహేను సంవత్సరాల్లో కూడా ఇప్పుడు చేసినట్టే ఉన్నాయి. ఇలాంటి నాయకుడు ఇంకెప్పుడు కూడా రాలేడు.